నమస్కారం. తెలుగు కథకు పట్టాభిషేకం చేస్తున్నటువంటి పెద్దలు వేముల శ్రీనివాస్ గారికి, అలాగే తెలంగాణ జాతి ఔన్నత్యాన్ని, గౌరవాన్ని చాటి చెప్పినటువంటి తెలంగాణ జాతి గీతాన్ని రాసినటువంటి మా అన్న అందెశ్రీ గారికి, శశిధర్ గారికి, యాదగిరన్నకి, పెద్దింటన్నకి, మిగతా సమావేశంలో ఉన్న మిగతా కథకులందరికీ కూడాను శుభోదయం తెలియజేస్తూ, వేరే ఒక సాహితీ కార్యక్రమం ఉండడం వల్ల అది అటెండ్ చేసుకొని రావడానికి ప్రాణమంతా ఇటే ఉన్నా కూడాను ఆలస్యమైంది మిత్రులారా. అయితే నేను రాసినటువంటి ఆమె గెలిచింది కథకు బహుమతి రావడం నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇది వరుసగా 5 సంవత్సరాలు, నేను మొట్టమొదటి సంవత్సరం నేను పాల్గొనలేదు, తెలియదు నాకు. రెండో సంవత్సరం నుంచి రాస్తుంటే ప్రతి సంవత్సరం రావడం అనేది 5 ఏళ్ళుగా ఈ కథకు నేను పురస్కారాన్ని పొందడం ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ నుంచి, ఆర్గనైజేషన్ నుంచి చాలా సంతోషం అనిపించింది. మిత్రులారా, ఈ కథ నేపథ్యం ఏంటంటే, దాదాపుగా నేను 25 కథలు రాస్తే ఇప్పటికి దాదాపు 11 కథలకు వచ్చాయి ప్రైజులు. నా కథలన్నీ కూడా నా జీవితంలో చుట్టూ ఉన్నటువంటి నా అనుభవాల నుంచి వచ్చినాయి. ప్రతి కథ కూడా 25 కథల్లో ఈ కథ కూడాను మా ఇంట్లో నలుగురు వైద్యులు ఉంటారు, డాక్టర్స్. ఆ డాక్టర్స్ ఆ జీవన స్థితిగతులు చూసినప్పుడు డాక్టర్స్ అయినా ఇంకెవరైనా ఇవాళ సమాజంలో స్త్రీ పురుష సంబంధాల్లో నా కథల్లో ఎక్కువ మటుకు ఈ కోణం ఎక్కువ ఉంటుంది. అది మనకు కనిపించని చాప కింద నీరులాగా ఒక వివక్ష అనేది ఎట్లా కొనసాగుతుంది అనేది చూసినప్పుడు అది కాలం మారుతుంది కానీ రూపం మారుతుంది కానీ ఆ వివక్ష పోవట్లేదు. వివక్ష యొక్క రూపం మారుతుంది కానీ ఆ వివక్ష ఇంకా అట్లాగే కొనసాగుతూ ఉంది. ఇద్దరు డాక్టర్లు అయినప్పుడు భార్యాభర్తలు వాళ్ళ ప్రొఫెషన్లో ఒక వ్యక్తి అంటే భర్త పీజీ చేయడానికి, పీజీ అయిన తర్వాత సూపర్ స్పెషాలిటీ చేయడానికి ఆయనకి ఏ అవరోధాలు ఉండవు. పాట రైట్, ఓకే, రైట్. కానీ భార్యకు మాత్రం అనేక అవరోధాలు ఉంటాయి. ఆ సంఘర్షణలోంచి నా కథ వచ్చింది. సరే, ఓకే, నన్ను పాట పాడమన్నారు. ఈ పాటకు కూడా ఒక ప్రత్యేకత ఉంది.